Hello అందరికీ, welcome back to our channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు మన టాపిక్ వచ్చేసి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇలా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తున్నారా? ఇక్కడ నుంచి వీటికి స్టాప్ పెట్టేద్దాం నేను చెప్పే క్రీమ్తో. ఇలా బాడీ మొత్తం రెడ్గా అయిపోయినా, ఇచ్చింగ్ లాగా, దురద, మంట, వాపులు, ఇంకా గజ్జి, తామర ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. మెయిన్గా అయితే ఈ రింగ్ వామ్స్ కదా. ఈ రింగ్ వామ్స్ ఒక దగ్గర అవి ఊరుకోవు, బాడీ మొత్తం పాకిపోతూ ఉంటాయి. అది ఇంకా వెడల్పుగా అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ రింగ్ వామ్స్ కూడా మనం వాటిని టచ్ చేయొద్దు. సో అవంతలు అవి తగ్గిపోవాలి, మచ్చలు కావద్దు అంటే నేను చెప్పింది అయితే పాటించండి మీరు. చాలామంది అయితే ఇవి ఫేస్ చేస్తుంటారు కదా, ఎక్కడంటే అక్కడ కావడం. అండ్ వీటి కోసం హోమ్ రెమెడీస్ కూడా రకరకాలుగా వాడి మీరు చాలా విధాలుగా అలసిపోయారని కూడా నాకు తెలుసు. సో ఇది నాకు తెలిసిన క్రీము అండ్ నేను వాడిన, సో మంచి రిజల్ట్ అయితే ఉంది. మీకు రిజల్ట్ లేక కూడా చాలామంది బాధపడుతున్నారని తెలిసి ఈ వీడియో మీకోసమే తీసుకొచ్చానమాట. సో ఈ వీడియో చూ పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది దీన్ని ఎలా వాడాలనేది. సో ఆ క్రీమ్ వచ్చేసి న్యూఫోర్స్ జిఎం అనమాట. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్లో ఉంటుంది, సెవెంటీ రూపీస్ పడుతుంది. అండ్ మీరు వాడాలనుకున్నా కానీ ఏ కంపెనీ అయినా వాడచ్చు, బట్ సేమ్ ఫార్మ్లో ఉంటేనే మీరు దీన్ని యూజ్ చేయండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు, చాలా ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఈ ఇవి చాలా స్కిన్ రకాలు ఉంటాయి అన్నమాట, స్కిన్ ప్రాబ్లమ్స్కి సంబంధించినవి. కొన్ని పింపుల్స్ అయ్యి మానిపోయిన మచ్చలు ఉండడము, వేళ్ళ మధ్యలో చెడడము, బ్లాక్ అయిపోవడము, అండ్ అండర్ ఆర్మ్స్లో కూడా బ్లాక్ అయిపోవడము, ఈ రింగ్ వామ్స్ వచ్చి రెడ్నెస్ ఉండిపోవడము, వేళ్ళు చెడడము, ఇట్లా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అండ్ మచ్చలు కూడా అట్లనే ఉండిపోతాయి. సో వీటన్నిటికీ న్యూ ఫస్ట్ జిఎం అనేది బెస్ట్ అనమాట. దాని అయ్యా అని చెప్పొచ్చు అన్నిటికీ. సో ఇది వాడడం కూడా చాలా ఈజీ. మీరు ఫస్ట్ చల్లనీళ్ళతో కడుక్కొని ఆ తర్వాత ఆ ప్రదేశంలో ఈ క్రీమ్ అనేది అప్లై చేయాలి. అప్లై చేసి నైట్ మొత్తం వదిలేసి మార్నింగ్ లేచి స్నానం చేసుకొని నీట్గా తుడిచేసుకోవడం అనమాట. సో ఇట్లా ఒక వన్ మంత్ చేసిన, fifteen days to one month చేసినా మీకు చాలా బాగా రిజల్ట్ అనేది అయితే ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye bye.